హాయ్ అండి. కంకులు ఇప్పుడు బాగా వస్తాయి కదా సీజన్లో, మనకు పచ్చి కంకులు ఎక్కువ వస్తుంటాయి. అయితే ఈరోజు కంకులతోటి స్వాములకు Makkavadau చేద్దాము. ఫ్రెష్గా ఉన్నాయి కంకులు. ఫస్ట్ అయితే ఒలుచుకుందాం మొత్తము. చూడండి, ఒలిసి పెట్టేసుకొని గింజలు ఒలిసిన. అయితే వీటిని మనము రుబ్బేసుకుందాం. ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిరపకాయలు కొన్ని ఎండు మిరపకాయలు వేస్తే టేస్ట్ బాగుంటాయి, రెండు కలిపి చేసుకుంటే. దాంట్లో కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. దీంట్లో మిక్సీ పట్టుకోగా సాల్ట్ వేసుకుందాం ఫస్ట్, అది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. షుగర్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. నేను ఒక వన్ టీ స్పూన్ షుగర్ ఇది కూడా వేసుకున్నా. ఇప్పుడు మొత్తం మనం పిండి అంతా మిక్సీ పట్టుకుందాం. ఓకే, మన పిండి రెడీ అయిపోయింది కదా. దీన్ని తీసి పక్కన పెట్టుకొని దీంట్లోకి మనము ఉల్లాకు, కొత్తిమీరాకు, కరివేపాకు సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే అంటే మక్క వడలకు టేస్ట్ బాగుంటుంది. ఆకులు ఎంత ఎక్కువ ఉంటే వడలు మనకు టేస్ట్ అంత బాగుంటాయి, కొంచెం మెత్తగా కూడా ఉంటాయి, గట్టిగా కావు. ఓకేనా? చూడండి, నేను ఎంత సన్నంగా కట్ చేసి పెట్టుకున్నా. వీటిని కడిగేసి మనము రుబ్బి పెట్టుకున్న పిండిలో వేసుకుందాం ఫస్ట్. ఓకే, ఈ ఆకులు మొత్తం వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఆకులన్నీ మంచిగా కలుపుకొని దీన్ని మనము పక్కకు పెట్టుకొని నెక్స్ట్ ఒక్కటైతే సరిపోదు కాబట్టి తడటుకుడు కూడా చేస్తున్నా నేను. అటుకులను కూడా కడిగేసి వాటర్ వంచేసి పెట్టుకున్నా ఫస్టే, ఎందుకంటే మనకు టైంకి కావాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఫస్టే తడటుకులు కడిగి పెట్టేసుకున్నా, మిక్సీ పెట్టుకున్నాం కదా ఇవి. అవి రెడీ పెట్టుకొని మనం అటుకులు తాలింపు వేసుకుందాం ఫస్ట్. ఈ అటుకులు తాలింపు వేసుకున్నాక తర్వాత మనం వడలు ప్రిపేర్ చేసుకుందాం. నార్మల్గా అందరికీ తెలిసిందే కదా, తడటుకులు, పల్లీలు, పుట్నాలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు. దాంట్లో మనము ఇక అంటే ఇప్పుడు స్వాములకు కాబట్టి ఉల్లిపాయ ఎల్లిపాయ ఏం వేసుకుంటలేం కదా, ఓన్లీ మనం ఈ కట్ చేసి పెట్టుకున్న ఆకులు ఉన్నాయి కదా, సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న ఆకులు ఉన్నాయి కదా, అవి వేసుకొని మంచిగా వేయించుకుందాం. ఓకే, ఇది వేగేలోపు మనం పక్కన మూకుడు పెట్టుకొని ఆయిల్ పోసుకుందాము. ఎందుకంటే మూకుడు ఆయిల్ వేడయ్యేలోపు అటుకులు కొంచెం ప్రిపేర్ అవుతాయి. వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకొని మనము కడిగి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, మొత్తం వేసేసుకుందాం. ఓకే, అటుకులు కూడా వేసేస్తున్నా. అన్నీ ఫస్ట్ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు టిఫిన్ చేసి రెడీ అయిపోతుంది. ఓకే, అంత మంచిగా కలుపుకొని ఒకసారి ఎక్కువ టైం కూడా తీసుకోదు, జస్ట్ ఫైవ్ మినిట్స్లో మన అటుకులు రెడీ అయిపోతే చూడండి. కాకపోతే ఒక ఫైవ్ మినిట్స్ వేడి చేద్దాము. ఆలోపు మన ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది. అటుకులను తీసేసి హాట్ బాక్స్లో పెట్టుకొని పక్క పెట్టుకుందాం. చల్లారకుండా ఉండడానికి ఒకటి, మనకు మెత్తగా ఉంటాయి. హాట్ బాక్స్లో పెట్టేసి పెట్టుకున్నాం అనుకోండి మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. దీన్ని పక్కన పెట్టుకొని వడల కోసం మనం కొంచెం చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. సింపుల్ చట్నీ అండి. ఒక నిమ్మకాయ తీసుకొని రసం తీసుకోవాలి. దాంట్లో ఒక టీ స్పూన్ కారం వేసుకుందాం.
ఇప్పుడు థియేటర్లో మనం వెళ్ళి కూర్చొని ఒక
దాంట్లోనే ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నా.
అదే అడ్మిరేషన్తో చూస్తారు.
కొంచెం ఆవాల పొడి ఉంటే వేసుకోండి, లేకపోతే అది కూడా అవసరం లేదు. ఇది మొత్తం మంచి కలుపుకుందాము. కలుపుకుంటే మనకు కొంచెం లూజ్ అవుతుంది బ్యాటర్. చూడండి లూజ్ అయింది కదా.
నైన్టీన్ సెవెంటీస్ టైంలో నుంచి టూ థౌజండ్
ఇది మనకు ఇన్స్టెంట్గా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది.
ఒక రెండు మూవీస్
దీన్ని కొంచెం తాలింపు వేసేసుకున్నాం అనుకోండి, మన పచ్చడి రెడీ అయిపోతుంది. వడలకు కానీ, ఉప్మాలకు కానీ, దోశలకు కానీ, స్వాములకు పెట్టడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మనకు కూడా బాగుంటుంది. ఎల్లిపాయ లేకున్నా కూడా బాగుంటుంది.
ఇది ఒక హీరో గాడ్ అయ్యే జర్నీ.
నార్మల్గా అందరం తాలింపు పెట్టుకున్నట్టే ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకుంటున్నా నేను.
హీరో వాళ్ళ రావాలంటే అసలు తెలుగు బంగ్లాదేశ్లో కూడా రీమేక్ చేశారు.
పసుపు వేసుకొని ఈ ఈ తాలింపు ఉంది కదా, దీన్ని మొత్తం మనం కారంలో వేసేసుకుందాం.
సుదీప్ గారు, కార్తీక్ క్రియేట్ చేసింది నాకు రాలేదు. ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా అబవ్ యావరేజ్ అని మిక్స్డ్ టాక్స్ వచ్చాయి.
ఓకే, మన నిమ్మకాయ కారం రెడీ అయిపోయింది.
ఈవెన్ ఛత్రపతి కూడా సేమ్ ఇదే జరిగింది. సో జనం కూడా యాక్సెప్ట్ చేశారు ఆ మూవీని. అండ్ డెస్టినీ నిజంగా హీరో అనుకుంటారు. కానీ మన స్కందలో ఏముండదు.
మీరు ఇన్స్టెంట్గా ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు కూడా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి దీన్ని. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ మక్క వడలు. వడలకు టైం తీసుకుంటుంది కాబట్టి మనం ఫస్టే ఇంకేమైనా ప్రిపేర్ చేసుకోవాలంటే అన్నీ చేసి పక్కన పెట్టుకొని లాస్ట్కి వడలు వేసుకున్నాం అనుకోండి, చాలా టైం సేఫ్ అవుతుంది.
నువ్వు అడ్డంగా తీసినావు.
మంచిగా రెడ్ గాల్ చేసుకుంటే మన వడలు రెడీ అయిపోతాయి. కాకపోతే కొంచెం మీడియం ఫ్లేమ్ మీదనే కాల్చుకోవాలి ఇవి. హై ఫ్లేమ్ పెట్టిండు అనుకోండి, లోపల కొంచెం పిండి పిండి ఉంటుంది, పైన మాత్రం రెడ్ గాలిపోతాయి. ఓకే, మన వడలు కూడా రెడీ అయిపోయినాయి. ఇక స్వాముల కోసం అల్ప కోసం నేను చేసిన టిఫిన్స్ ఇవి ఈరోజు కంప్లీట్ అయిపోయింది. అల్ప చేసిన, కొంచెం కొబ్బరి పొడి కూడా చేసిన, వంకాయ కర్రీ, నిమ్మకాయ కారం, అటుకులు అటుకులున్న వడలు ఈరోజు సింపుల్గా ఈ అల్పతోటి ఫినిష్ అయిపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్.